నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసి నీకేం తెలియనట్టుగా మామూలుగా మాట్లాడు. వాడి సెల్ నుండి కాల్ వచ్చిందంటే ఖచ్చితంగా పోలీసులు అయి ఉంటారు. స్పీకర్ ఆన్ చేయి.
హలో, ఆ మల్లేష్ చెప్పు.
So you are Keerthi. మల్లేష్కి నీకి ఏంటమ్మా రిలేషన్?
సార్ మీరు?
<laughs> నేను ఎస్ఐ సుబ్బారావును మాట్లాడుతున్నానమ్మా.
ఏమైంది సార్? మల్లేష్ ఎవరితోనైనా గొడవ పడుతున్నాడా?
ఆల్రెడీ పడ్డాడు, ఇప్పుడే పడుకున్నాడమ్మా.
ఓ, మల్లేష్ నా ఫ్రెండ్ సార్. కొంచెం మల్లేష్కి ఫోన్ ఇస్తారా?
సారీ కీర్తి, అతను మంచి నిద్రలో ఉన్నాడు, లేపడం కుదరదు.
ఎక్కడ సార్?
కేవీఆర్ పార్కులో.
పార్క్లోనా?
అవునమ్మా, కాసేపటి క్రితం మీతో మాట్లాడినట్టున్నాడు. ఆ మాటలేంటో కొంచెం చెప్తారా?
అంటే నాతో ఏదో మాట్లాడాలన్నాడు సార్. నాకు కుదరదు అంటే తర్వాత కలుస్తాను అన్నాడు, అంతే సార్.
చూడండి కీర్తి, ఇతనికి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా?
లేరు సార్, ముగ్గురు ఫ్రెండ్స్ అయితే ఉన్నారు సార్.
హలో హలో ఉదయ్
సార్, వీళ్ళే సార్ ఎంపీ ఎమ్మెల్యే కొడుకులు గిరి, ఉదయ్, సుబ్బు. వీళ్ళంతా ఒకే ప్లేస్లో కలిసి ఉంటారు సార్. వాళ్ళ ప్లేస్ అయితే నాకు తెలుసు సార్.
ఏంటన్నా అవుట్స్కట్స్, బీర్స్, సాంగ్స్, డ్యాన్సు, అదృష్టం అంటే మీదేరా. రేయ్, నేను మీ ఏజ్లో ఉన్నప్పుడు మా నాన్న జోబులో నుంచి వన్ రూపీ తీస్తే వన్ మంత్ కొట్టాడురా. అదృష్టం అనే దానికి ఏదైనా అర్థం ఉందంటే అది మిమ్మల్ని చూస్తే తెలుస్తుందిరా. లే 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 నారాజ్. గుడ్ క్యాచ్. బయట మందు, లోపట పొందు. ఇంతకీ షో అయిందా లేక మిడిల్ రాపా?
సార్, మా నాన్న ఎవరో మీకు తెలుసా?
ఓ, నీకు తెలీదా? మీ అమ్మని అడుగు, తెలుస్తుంది.
ఏ M P, member of parliament.
ఓహో, నడి రోడ్డు మీద నీతి తప్పుతుంటే పశువు పుట్టావనుకున్నా, పదవికి పుట్టావన్నమాట.
A
నీ పేరేంటి?
హలో డాడీ,
పూజ.
ఆ చెప్పరా,
ఇక్కడ ఎస్ఐ సుబ్బారావు అంట, చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
ఒకసారి ఇవ్వు.
ఓకే,
మన మల్లేష్ గాడ్రా చచ్చిపోయినా పర్వాలేదు, చంపేశారా.
పది మందికైనా అటాక్ ఇస్తాడు మల్లేష్ గారు.
తెలుసుకోవాలి ఏం జరిగిందో, ఎలా జరిగిందో తెలుసుకోవాలి. వాడితో మొదలైంది వాడితోనే ఎండ్ అవ్వాలి.